జనవరి 10వ తేదీ వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామివారి ఆలయంలో గురువారం కోయిలాళ్వార్ తిరుమంజనం కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఇందులో భాగంగా తెల్లవారుజామున సుప్రభాతంతో స్వామివారిని మేల్కొలిపి తోమాల సేవ, కొలువు, పంచాంగ శ్రవణం నిర్వహించారు. ఉదయం 7 నుండి 9 గంటల వరకు కోయిలాళ్వార్ తిరుమంజనం జరిగింది. ఇందులో ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామగ్రి తదితర అన్ని వస్తువులను నీటితో శుద్ధి చేసిన అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణ చేశారు. అనంతరం భక్తులను ఉదయం 9:30 గంటల నుండి దర్శనానికి అనుమతించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు AP Srinivasa Dikshitulu, AEO K Munikrishnareddy, superintendent Chiranjeevi, temple inspector Radhakrishna తదితరులు పాల్గొన్నారు. కాగా జనవరిలో శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయంలో విశేష పర్వదినాలు నిర్వహించనున్నారు. జనవరి 5న శ్రీ గోవిందరాజస్వామి వారి తీర్థకట్ట వేంచేపు, జనవరి 6న శ్రీ ఆండాళ్ అమ్మవారి నీరాటోత్సవాలు ప్రారంభం కానున్నాయి. అలాగే 10వ తేదీన వైకుంఠ ఏకాదశి, 11న ముక్కోటి ఏకాదశి, 12న శ్రీ ఆండాళ్ అమ్మవారి నీరాటోత్సవాలు సమాప్తం కానున్నాయి. అలాగే 13వ తేదీన భోగితేరు ఉత్సవం, 14న మకర సంక్రాంతి, 15న కనుమ పండుగ, గోదా పరిణయం, 16న కనుమ పార్వేట ఉత్సవం, 18న తిరుమళిసాయి వర్ష తిరునక్షత్రం, 20న కూరత్తాళ్వార్ వర్ష తిరునక్షత్రం, 28న అధ్యయనోత్సవాలు ప్రారంభం కానున్నాయి.